హాయ్ పండు, హాయ్ చెప్పు పండు. పండు ఏయ్, ఛీ. ఉమ్, ఉమ్. ఛీ, ఛీ. పడిపోతావు పడిపోతావు పడిపోతావు. ఇదిగోండి ఈరోజు మా ట్రైన్ ప్రయాణం. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? భోజనం చేసారా? ఇంకా ఎవరు లైన్లోకి రాలేదన్నమాట లైవ్ లోకి.
నేను
మేమైతే కిచిడి తినేసాం, భోజనం అయితే అయిపోయింది మాది. ఇదిగోండి మా చిన్నోడు చూస్తున్నా. ఛీ. హాయ్ హాయ్. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. భోజనం చేసేసారా అందరూ? నేనైతే భోజనం చేసేసాము. హాయ్.
ఉన్నాడు.
మా చిన్నోడితో టైం పాస్ చేస్తున్నాను ఈరోజు. మా చిన్నోడు రెండోసారి ట్రైన్ జర్నీ.
తెల్లారైపోతుంది, తెల్లారైపోతుంది.
తెల్లారైపోతే మా చిన్నోడు నిద్ర అయిపోయింది, చూస్తున్నారు లైవ్ చూడండి.
మమ్మీ.
పెద్దోడు దగ్గర.
రేపు వెళ్తాను.
Welcome to live
రేపు వెళ్ళాను కదా.
అసలు ఎవరో కనిపించట్లేదు అసలు. హాయ్ హాయ్, ఎవరు ఉన్నారు?
నాకు ఎన్ని పేపర్లు ఇస్తారుగా? నాకు ఎన్ని పేపర్లు ఇస్తారుగా?
ఏంటి
నాకు మూడు ఫైవ్ ఇస్తాను నాకు.
నేను అడిగిన కారణం ఈరోజు క్లాస్ ఇదే రాసావు పిల్లలకి
అలా చూడండి వాళ్ళందరూ ఎలా అవుతున్నారు.
ఆ,
చదవలేదు.
ఆ,
S K train journey.
ఆ,
Thank you.
ఏంటంటే
నా పేరు నామ్
ఎలా
కుమార, మేరా నామ్ సునీల్. ఎక్కడికి ఊరికి పోతున్నారు?
మర్చిపోయాను,
వస్త్రిస్తే ఆలోచిస్తా డైరెక్ట్ ఆన్సర్
అదే ఊరికి వెళ్తున్నాం. దేవర హాయ్ మా హాయ్.
లేదు.
కదా.
ఉన్నారు, బాగున్నారా?
అమ్మా
హాయ్ హాయ్ దేవరా గారు. ఎవరు? మే- మీది ఏ ఊరా? ఓకే ఓకే సార్, మాది పలాస.
లెఫ్ట్ ఎలా చేస్తావు? ఎటు అవుతావు?
గుడ్.
ఇటు వెళ్తావు, ఇటు వెళ్తావా?
P G F D G.
Very good.
Good good, మేము కూడా good.
Minus ఎంత?
Devara, happy journey and safe journey. Thank you Devara గారు,
మూడు అంటే
మూడా
దేవా గారు. ఆహా Deva, bye sister.
రెండు పేరు మూడు
Thank you brother.
మూడు
మీ సిటీ ఎక్కడ మేడం?
పేరు మూడు లెఫ్ట్
మాది ఆ, శ్రీకాకుళం బ్రదర్.
దగ్గర ఫాదర్
ఓకే, మీకు వినిపిస్తుందో లేదో నా వాయిస్ అసలు తెలియట్లేదు. అండి. చెన్నై వచ్చింది, చెన్నై ఎగ్మూర్ అని వచ్చింది.
ఐడియాలు ఐదు
లైట్ క్లియర్
ఇచ్చారా?
బాగున్నారు మీరు. Thank you.
ఇచ్చాడు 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 ఖచ్చితంగా ఇచ్చాడు.
ఇచ్చారా?
కానీ ఏ ఏది చిన్నదే తిట్టిమన్నాడు.
సారీ.
ఇచ్చేసారా? ఇచ్చేసారా?
ఇలా మ్యాథ్స్ మ్యాథ్స్ కూడా
చేసారా?
మ్యాథ్స్ అంటే
మ్యాచింగ్ అలా గీత.
మ్యాథ్స్ అంటే ఇంకోటి ఏ రాస్తే నంబర్స్ రాస్తారు. ఇటు నంబర్స్ ఇలా
అవునవును. అవునా?
నాకేం తెలుసు?
చెప్తాను.
ఆ,
శ్రీకాకుళం.
ఏమో చూపు చూపు మార్చి వెళ్ళాడు.
హాయ్ మామ, I'm married brother.
అందుకే చెప్తున్నాను, వేరే
Hi.
అయిపోతుందా?
ఇదిగోండి మా పెద్ద బాబు, మా చిన్నోడు,
మా డాడీ ఎక్కడున్నాడు? మా మమ్మీ ఎక్కడున్నది?
మా మీ తమ్ముడు ఎక్కడున్నాడు?
మా తమ్ముడు మా బుజ్జిగడు ఎక్కడున్నాడు
ఇంకేంటి? ఆ,
అని అని తెలిసి మా వాళ్ళు ఈ ప్లేస్ ఈ ప్లేస్ లో ఎవడూ లేడు, మేమే ఉన్నాం.
ఆ? మీ వల్ల మీదేనా? చెన్నై ఎగ్మూర్లు ఎక్కుతారు కదా జనాలు బాగా, అందుకే కొంచెం ఖాళీగా ఉంది. వస్తుంది చెన్నై ఎగ్మూర్. తెల్ల కనిపిస్తుంది చూడు, తెల్ల తెల్లగా అవుతుంది కదా, అలా కనిపిస్తుంది సిటీ రైలు. నేను వైజాగ్ ఒకసారి వచ్చినప్పుడు వైజాగ్ అలా అయిపోయింది, తెల్లగా అయిపోయింది ఎందుకులాగా అనిపిస్తుంది.
చికెన్ బిర్యానీ
నాకైతే వరకు లైటింగ్ ఎంత అలా కనిపిస్తుంది, తెల్లగా అయిపోయిందా కనిపిస్తుంది కదా.
చల్ల కాదురా అమ్మా, చల్ల చల్ల అయిపోతుందమ్మా, చల్ల అయిపోతుంది.
ఆ, ఆహా,
అలా కంపించట్టారు, అలా చల్ల అయిపోతుంది. అందుకే మీరు వచ్చారు పడుకోకుండా వెళ్తారు.
తెల్లారైపోయిందా? ఎక్కిందే ఇప్పుడు ట్రైన్. తెల్లగా తెల్లారి ఎలాగైపోయిందిరా?
అవి చల్లగా చల్లగా అయిపోయింది. ఇంకొంచెం లైట్గా అవి చల్లగా అయిపోతే చాలు, అయిపోయింది, ఆపేస్తాడు.
ఆహా,
కొంచెమే ఉన్నది.
ఇంకా చెన్నై ఎగ్మూరు రావడానికి ఇంకా half an hour one hour దగ్గర పడుతుంది. నెక్స్ట్ స్టేషన్ వచ్చేసి చెన్నై ఎగ్మూరేనండి. చెన్నై ఎగ్మూర్ తర్వాత ఇదిగోండి, మీరందరూ భోజనం చేశారా? హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు?
చాలా పలం పలం ఆ పలం ఆ పలం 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 ఆ పలం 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 ఆ పలం పలం
వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారు. మా చిన్నోడు చూస్తున్నాడు అసలు. ఇదిగోండి అసలు మా పెద్దోడు చిన్నోడు ఆడుకుంటున్నారు.
పలం డాడీ పలం డాడీ పలం
ఇగో ఇది మీ తమ్ముడికి.
పలం పలం కా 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 ఆ పలం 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 ఆ పలం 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 అమ్మి పలం పలం మూడు పిచ్చి పళ్ళం.
కా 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 కా.
ఎప్పుడు అలాగే చేస్తాం.
ఆగురా.
మా తమ్ముడు మా తమ్ముడు అంటే నాకు ఇష్టం, బాగా ఇష్టం.
బాగా ఇష్టమా? మీ తమ్ముడు బాగా ఇష్టమా? వెల్
అయ్యింది.
హ్మ్. ఆ స్టేషన్ ఎంత అందంగా కనిపిస్తుందో.
బాగుంది.
వేరే ఏదో స్టేషన్ వచ్చి వెళ్ళిపోయింది.
తెల్లడు అయిపోతుంది.
హుహు. మా పెద్దోడు చూడండి చూస్తున్నాడు, అస్సలు పడుకోవట్లేదు. వీడితో ఇదే బాధ. ట్రైన్ ఎక్కితే అస్సలు పడుకోడు అనమాట ఎక్కువ శాతం. పడుకునేటప్పటికి ఏ పన్నెండు పడుకుంటాడు, మళ్ళీ తొందరగా లేచిపోతాడు మార్నింగ్ ఏని. ఇదిగోండి మా చిన్నోడు ఉన్నాడు, అస్సలు పడుకోడు అనమాట నైట్. ఇంటి దగ్గర ఉన్నా సరే అసలు పడుకోడు. మా పెద్దోడితో అస్సలు సైలెంట్గా ఉంటాడు, కానీ కొంచెం డంబర్ చేస్తాడు. హాయ్ హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? పానీ బాటిల్ హే.
పానీ బాటల్ పానీ బాటల్ పానీ బాటల్ పానీ బాటల్.
మహి హాయ్ అండి, హాయ్. యా, ఫేస్బుక్ అకౌంట్ ఉంది శివ అనుకుంటుంది. నువ్వు ఆ, నేనే. ఓకే. ఉమ్, ఉమ్, ఇదిగోండి. ఏమైంది?
ఈ చూ ఈ ఈ ఈ ఈ ఈ ఊ ఈ ఊ ఈ.
ఆ ఈ ఆ అంట. శివ ఎక్కడికి పోతు?
వెళ్తున్నాం, ఊరికి వెళ్తున్నాం. Hi, nice, thank you. ఇదిగోండి my family. Mahi గారు
అయ్యా
ఏ ఊరు శివ గారు? మాది పలాస. ట్రైన్కి సౌండ్ వినిపిస్తుందో లేదో నాకు అర్థం కావట్లేదు. నా వాయిస్ గట్టిగా వినిపిస్తుందా లేదా తెలియట్లేదు. అర్థమైంది అనుకుంటున్నాను. మాది Palasa. Okay.
Brush చేస్తామమ్మా, brush
Okay, thank you.
Brush చేస్తామా అమ్మ? బ్రష్ చేస్తామా
Brush చేస్తావా? ఇప్పుడు బ్రష్ చేస్తారా? ఇంకా తెల్లారి కాలేదు ఇంకా, మర్చిపోయి.
అమ్మ? బ్రష్ చేసేస్తా. అలాంటి.
శివ గారు అసలు డిస్టర్బెన్స్ గా ఉంది కదా. ఇదిగోండి సిగ్నల్. చిన్నాడా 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 చిన్నాడా. Okay, bye, good night. Time time ఇప్పటికే పది అయిపోయిందండి. ఇంకా చెన్నై ఊరు అయితే రాలేదు. అక్కడ ఫుల్గా అవుతారనమాట ట్రైన్, అసలు ఖాళీ ఉండదు. ఇంకా దగ్గర దాకా వచ్చేసింది కాబట్టి చక్కగా పడుకుపోదాం. ఓకే, అందరికీ గుడ్ నైట్, బాయ్.